నా తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నుంచి ముప్పై మూడు వచనముల వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. ఇరవైవ వచనమును ఇరవై ఒకటవ వచనమును చదువుకుందాం. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహు భారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను, చేయని ఎడల నేను తెలుసుకొందుననెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనము చేయటానికి బయలుదేరాడు. ఎందుకంటే సొదొమ గొమొర్రాలు భయంకరమైనటువంటి పాపముతో నిండిపోయి ఉన్నటువంటి పట్టణాలు. ఆ పట్టణములో పాపము రాజ్యమేలుతూ ఉంది, బలాత్కారము నిండి ఉన్నది. దేవుడు రోషము కలిగిన వాడు. ఆయనకి ఇయ్యాల్సినటువంటి ఘనతను వేరొకరికి ఇస్తే ఒప్పుకోడు. మరి నోవహు సమయములో ఎటువంటి బలాత్కారమైతే భూమి మీద ఉన్నదో అటువంటి బలాత్కారము పాపము సొదొమ గొమొర్రా పట్టణాలలో నిండి ఉన్నది. కాబట్టి దేవుడు దానినంతటినీ కూడా ప్రక్షాళన చేయాలి అని నిశ్చయించుకున్నారు. ఇక్కడ దేవుని నుండి మనం ఒక పాఠాన్ని నేర్చుకోవాలి. అదేంటంటే పద్దెనిమిదో అధ్యాయం పదిహేడో వచనం చదివితే, అప్పుడు యెహోవా నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా. దేవుడు చెయ్యాలి అనుకుంటున్నటువంటి పనిని అబ్రహాముకు దాచిపెట్టడం లేదు. అలాగైతే మనం కూడా దాపరికాలు లేకుండా యథార్థత కలిగి ఉండాలి. మన స్నేహితులతో కావచ్చు, మన కుటుంబంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఎక్కడైనాను సరే ప్రతి విషయంలో మన జీవితంలో యథార్థత ఉండాలి. ట్రాన్స్పరెన్సీ అనేది అవసరం. దేవుడు అబ్రహాము దగ్గర ఈ విషయాన్ని దాచిపెట్టడం లేదు. సొదొమలో లోతు కాపురం ఉంటున్నాడు, ఆ విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు సొదొమ గొమొర్రా పట్టణాలను దేవుడు నాశనం చేయాలని నిశ్చయించుకుంటూ ఉన్నారు. ఈ విషయము అబ్రహాము దగ్గర ఎందుకు దాచాలి అని చెప్పి దేవుడు అబ్రహాముకు చెప్పారు.
అబ్రహాము చూడండి, దేవునిని ఎలా వేడుకుంటున్నాడో తన సహోదరుని కొరకు. వాస్తవానికి అబ్రహాము లోతుకు పెదనాన్న కావాలి. అబ్రహాము యొక్క తమ్ముడు కుమారుడు లోతు. అబ్రహాము తమ్ముడైనటువంటి హారాను కుమారుడు లోతు. లోతు నిమిత్తమై అబ్రహాము దేవునిని వేడుకుంటూ ఉన్నాడు. అయ్యా, యాభై మంది నీతిమంతులుంటే యాభై మంది నీతిమంతుల విషయమై సొదొమ గొమొర్రాలను నీవు నాశనం చేయవు కదా, దుష్టులతో పాటు నీతిమంతులు నశించిపోవడం నీ చిత్తం కాదు కదా అన్నప్పుడు దేవుడు యాభై మంది నీతిమంతుల నిమిత్తమై నేను సొదొమ గొమొర్రాలను నాశనము చేయను అని చెప్పారు. ఆ తర్వాత ఇంకొక ఐదుగురిని తగ్గించి నలభై ఐదు మంది నీతిమంతులుంటే అని అడిగినప్పుడు నలభై ఐదు మంది నీతిమంతులుంటే కూడా నేనేమి చేయను అన్నారు. ఆ తర్వాత నలభై, ముప్పై, ఇరవై, పది మంది పది మంది నీతిమంతులున్నా కూడా నేను సొదొమ గొమొర్రాలను నాశనం చేయను అని దేవుడు స్పష్టం చేశారు. అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అబ్రహాము తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ప్రభునందు ప్రియమైన వారలారా, మన పొరుగువాని కొరకు, మన సహోదరుని కొరకు ఏ విధంగా విజ్ఞాపన చేయాలి, ఎటువంటి భారము ఆత్మ పట్ల కలిగి ఉండాలి అనే విషయాన్ని ఈ వాక్యంలో అబ్రహామును చూచి మనం నేర్చుకుంటూ ఉన్నాం. నిజమే, సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఉన్నటువంటి వారు బహు భయంకరమైనటువంటి పాప స్వభావం కలిగిన వారు, పాపమును జరిగిస్తున్నవారు. అయితే దేవుని యొక్క దృష్టి నీతిమంతుల మీద ఉంటుంది కాబట్టి వారు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. అబ్రహాముకు ఆ విషయము తెలియచేయగానే అబ్రహాము నాకు పట్టింది కాదు అన్నట్టుగా లేడు. ఈ రోజుల్లో నాశనమునకు జోగుచున్నటువంటి వారిని మనము ఏమాత్రము చింత లేకుండా వారి విషయమై ప్రార్థన చేయకుండా విడిచిపెట్టకూడదు. నశించిపోతున్న ఆత్మల కొరకు మనం భారము కలిగి ప్రార్థన చేయాలి. సహోదర ప్రేమ ఏ విధంగా ఉండాలో ఈ అధ్యాయంలో నుంచి అబ్రహాము నుండి మనం నేర్చుకుంటున్నాం. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయంలో కూడా మోషేకు విరోధంగా అహరోను మిర్యాములు లేచారు. మోషే నాయకత్వాన్ని వాళ్ళు తప్పుబడుతూ ఉన్నారు. మోషేకు దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను బట్టి అసూయ చెంది మోషేకు విరోధంగా సొంత అన్న అక్కలు లేచారు, సొంత సహోదరులే. ఒకసారి మనం ఒక విషయాన్ని ఆలోచన చేసినప్పుడు మనకు అనిపించేది ఏంటంటే, బయట వారు చేసే గాయాల కంటే సొంత వారు చేసేటటువంటి గాయాలే ఎక్కువ నొప్పిని బాధను కలిగిస్తాయి కదా. బయట వారు ఏమైనా బాధ పెడితే మనం మర్చిపోవటానికి ప్రయత్నం చేస్తాం. సొంత వారు గాయములు చేస్తే అది ఎప్పుడు మనల్ని తొలుస్తూనే ఉంటుంది.
దానికంటే దీని యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. మోషే కూడా ఇందుకు మినహాయింపు కాదు. మోషే సొంత అన్న అక్కలే అతనికి విరోధంగా లేచారు. అయితే సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయంలో అహరోను మిరియాములు మోషేకు విరోధంగా లేచినప్పుడు దేవుడు మోషే అక్క అయినటువంటి మిరియామును శిక్షించాడండి. దేవుని యొక్క చిత్తమును, దేవుని ఉద్దేశమును, దేవుని యొక్క నాయకత్వమును సవాలు చేసే విధంగా వారు దేవుని నిర్ణయం పైన అసంతృప్తి వ్యక్తం చేసినప్పుడు దేవుడు వారికి ఏ విధమైనటువంటి శిక్షను విధించాడో మనం ఇక్కడ చూడగలం. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు. తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగము మాంసము క్షీణించిన శిశు శవము వలె ఆమెను ఉండనీయకుమని మోషేతో చెప్పగా. భయంకరమైనటువంటి కుష్ఠరోగం. పదో వచనములో హిమము వంటి తెల్లని కుష్టు మిరియాముకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. నా మీదకి విరోధంగా లేచారు కాబట్టి దేవుడు వీరిని శిక్షించాడు, వీరికి ఇది తగినదే అని చెప్పి మోషే అనుకోలేదు. మోషే ఏం చేస్తున్నాడో చూడండి, పదమూడో వచనం, మోషే ఎలుగెత్తి దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను. తన సహోదరుల కొరకు మోషే ప్రాకులాడుతున్నాడు, వేడుకుంటూ ఉన్నాడు, మొరపెడుతూ ఉన్నాడు. అబ్రహాము లోతు కొరకు ఎలాగైతే దేవునిని వేడుకున్నాడో అలాగే మోషే కూడా తన సహోదరులైనటువంటి అహరోను మిర్యాముల కొరకు దేవుని యొద్ద వేడుకుంటూ ఉన్నాడు, మొరపెడుతూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఇది మనకు మాదిరి. ఇక్కడ సహోదరులు మోషేకు మేలు చేశారా కీడు చేశారా అంటే కీడు చేయనుద్దేశించారు. మోషేను సన్మానించారా అవమానించారా అంటే అవమానపరిచారు. మోషేను గౌరవించారా అగౌరవపరిచారా అంటే అగౌరవపరిచారు. అలాంటి వారి నిమిత్తమై మోషే ఏం చేస్తున్నాడో తెలుసా? దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. దేవా వీరిని క్షమించు, అయ్యా వీరిని క్షమించండి, తెలియక చేశారు, ఇలాంటి పరిస్థితి వీరికి వద్దు. మిర్యాము ఎవరు? నా సొంత అక్కే కదా, అయ్యా ఆమె నన్నే అన్నది కాబట్టి నన్ను పరిగణలోనికి తీసుకొని నా మొరను ఆలకించి ఆమెను క్షమించు అని చెప్పి దేవుని యొద్ద మోషే వేడుకుంటూ ఉన్నాడు. మరి తెల్లని హిమము వంటి కుష్ఠరోగము చేత ఆమె బాధించబడుతూ ఉంది. ఆమె చేసినటువంటి పనికి పర్యవసానం ఏంటో తెలుసా?
వారం రోజుల పాటు ఆమె పాళెము వెలుపల ఉండాలి. అంటే బహిష్కరించబడింది, నిషేధించబడింది. ఆ తర్వాత రెండవది, ఆమె చేసినటువంటి పనికి పర్యవసానం ఏంటో తెలుసా? ఆమె తండ్రి వచ్చి ఆమె యొక్క నొసట మీద ఉమ్మి వెయ్యాలి. నొసట మీద ఉమ్మి వెయ్యాలి. ఇంతకంటే భయంకరమైనటువంటి శిక్ష, అవమానము మరొకటి ఉండదు. నొసట మీద ఉమ్మి వేసినప్పుడు ఆమె శుద్ధురాలవుతుంది. అప్పుడు ఆమెను పాళెములోనికి చేర్చుకోవాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, దయచేసి గమనించండి. అహరోను మిర్యాములు చేసినటువంటి పనికి మోషే వారిని ద్వేషించలేదు, వారి మీద పగ పెంచుకోలేదు, వారిని క్షమించాడు. మన విషయంలో కూడా మన సహోదరులు, ప్రియమైన వారు, మనకు ఆప్తులు మనలను ద్వేషించవచ్చు, మనకు కావాల్సిన వారే మనలను గాయపరచవచ్చు, బాధ పెట్టవచ్చు. అయితే వారిని క్షమించి వారి యొక్క మార్పు కొరకు మనం వేడుకునే వారంగా ఉండాలి. అబ్రహాము లోతు విషయమై అంతే చింతగలిగి ఉన్నాడు. దుష్టులతో తన సహోదరుడు నశించిపోవటం ఇష్టం లేదు. కాబట్టి ఆ లోతు విషయమై దేవునిని అబ్రహాము బ్రతిమలాడుతూ ఉన్నాడు. మోషే కూడా తన సహోదరుల మీదకి దేవుని ఉగ్రత రాకూడదని దేవునిని వేడుకున్నాడు. అలాగే ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. ఆయన కూడా ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యాల గ్రంథం ఏడవ అధ్యాయంలో అతనిని మనం చూడగలం. యాభై తొమ్మిది అరవై వచనాలను మనం చదువుతూ ఉండగా అరవై వచనంలో ప్రభువ వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈయన స్టెఫను, దేవుని యొక్క ఆత్మచేత నింపబడిన వాడు స్టెఫను. దేవుని కొరకు గొప్ప కార్యములను చేసిన వాడు స్టెఫను. దేవుని కొరకు రాళ్లతో కొట్టబడి హతసాక్షి అయిన వాడు స్టెఫను. రాళ్లతో తనను దుష్టులు కొడుతూ ఉంటే, దేవుని వ్యతిరేకులు కొడుతూ ఉంటే, దేహంలో నుంచి రక్తం కారుతూ ఉంటే, దేహమంతా రక్తసిక్తమై ఉంటే స్టెఫను ఈ మాట పలుకుతూ ఉన్నాడు. ఏమనంటే, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుము. గొప్ప శబ్దముతో ఆ మాట పలుకుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లరా, కీడు చేయనుద్దేశించు వారిని, హాని చేయ నుద్దేశించు వారిని స్టెఫను ఈ విధంగా క్షమించమని దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఇది ఎంత ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. మనం మేలు చేసే వారి విషయం అయితే దేవునికి ఇష్టంతో ప్రార్థన చేస్తాం. మనలను ప్రేమించే వారి కొరకు ఇష్టంతో ప్రార్థన చేస్తాం. మనలను ద్వేషించేటటువంటి వారి కొరకు ప్రార్థన చేయడానికి మనలో చాలా మందికి మనసు రాదు. ఇది మానవ స్వభావం.
ఇతరుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీరు కూడా క్షమించబడుదురని ప్రభు పలికారు. ప్రభువే మనకు ఉదాహరణ. కలువరి శిలువలో ఆయన వేలాడుతూనే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుడి అని తండ్రి అయిన దేవునికి ఆయన మొరపెట్టారు. అలాగే ఇక్కడ స్టెఫను కూడా తనను రాళ్లతో కొట్టి చంపుతున్న వారి కొరకు దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకము. అలాగైతే ఈ సమయంలో మనం ఎలా ఉన్నాం? అబ్రహాము వలె తోటి సహోదరుని కొరకు దేవునిని వేడుకునే వారంగా, వారి కొరకు భారంగా ప్రార్థించే వారంగా ఉంటున్నామా? మన కుటుంబముల్లోనే మనకు అత్యంత ఆప్తులైన వారిలో ప్రభువుని ఎరగక నశించిపోతున్నటువంటి స్థితిలో ఉన్నవారు ఉన్నారు. ప్రభువుని ఎరగక, రక్షణ అనుభవం లేక నరకాగ్ని గుండానికి జోగుచున్నటువంటి వారు ఉన్నారు. వారిలో మన జీవిత భాగస్వాములు ఉండొచ్చు, సొంత పిల్లలు ఉండొచ్చు, తల్లిదండ్రులు ఉండొచ్చు, తోబుట్టువులు ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. వారి కొరకు మనం ఏ మేరకు దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తున్నాం? ఎంత భారముతో మొరపెడుతున్నాం? అబ్రహాము వలె దేవునిని గోజారుతూ ఉన్నామా? ఆయన విసుక్కుంటాడు, కోప్పడతాడని అబ్రహాము ఎంత వినమ్రతతో దేవుని దగ్గర వేడుకుంటున్నాడో చూడండి. అయ్యా, యాభై మంది ఉంటే, అయ్యా నేను మాట్లాడ తెగించుతున్నాను, నలభై ఐదు మంది ఉంటే, ప్రభు కోపపడని ఎడల నలభై మంది ఉంటే, ముప్పై మంది ఉంటే, ఇరవై మంది ఉంటే, పది మంది ఉంటే, అయ్యా దుమ్మునైన నేను, ధూళినైన నేను, ఎంతగా అబ్రహాము లోతు కొరకు వేడుకుంటున్నాడో చూడండి. మరి మారని మన ప్రియుల కొరకు మనం ఏ మేరకు దేవుని దగ్గర బ్రతిమలాడుతూ ఉన్నాం? అబ్రహాము దేవుని దగ్గర ఆ విజ్ఞాపన చేశాడు. దేవుడు లోతును అతని యొక్క కుటుంబమును సొదొమ గొమొర్రాలను నాశనము చేసేటప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, మోషే చేసిన విజ్ఞాపన, స్టెఫను చేసినటువంటి విజ్ఞాపన, ప్రభు యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో చేసినటువంటి విజ్ఞాపన మనందరికీ ఈ రోజున ఒక మాదిరి. ఈ పాఠాన్ని మనం నేర్చుకుందాం. మనం కూడా మన సహోదరుల కొరకు అట్టి భారమైనటువంటి విజ్ఞాపనను చేసేటి వారంగా ఉన్నాం. నశించిపోతున్నారులే, మనకెందుకు, మనం రక్షించబడ్డాం, మనకు పట్టింది కాదు అనేటటువంటి చింత లేకపోతే మనం చింత లేని క్రైస్తవులం అవుతాం. ఇందుకొరకు కాదు ప్రభు మనల్ని రక్షించింది అనే విషయాన్ని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకొనుచు మన సహోదరుల కొరకు భారంగా మొరపెట్టే వారంగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి దివ్యవాక్కుకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి మా సమీపస్తులలో రక్షణ లేని వారి కొరకు మేము మోకరించి మొరపెట్టే వారంగా చేయమని, ఈ దినము ప్రభు దినం. మాకై మీరు ఇచ్చినటువంటి రక్షణ అనే భాగ్యమును తలపోసుకుంటూ హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆరాధించుటకు మందిరమునకు సకాలమునకు సిద్ధపడి వెళ్ళునట్లుగా ప్రేరేపించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.